హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను మా అన్న కూతురికి శ్రీమంతానికి అయితే వచ్చినాను. చూడండి, అంతా ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి. భోజనాలు అయితే చేస్తున్నాము. చూడండి, మీరు కూడా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ నా వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. మొత్తం వీడియో అంతా చూద్దామండి. నా ఫ్యామిలీని అంతా పరిచయం చేస్తాను. చూడండి, అంతా బంధువులు. ఆ అమ్మాయి వచ్చి మా కొడుకు భార్య, అంటే అక్క కొడుకు భార్య. ఆ అమ్మాయి సన్నగా ఉంది కదా, తెల్లగా. ఆ అమ్మాయి నాకు కోడలు అవుతుంది. మా అక్కకు కోడలైనప్పుడు నాకు కూడా కోడలు అవుతుంది కదా. ఇక్కడ పింక్ కలర్ చీర కట్టుకుంది కదా, ఆడొచ్చేసి ఆమె వచ్చి మా మమ్మీ, అమ్మ. యువతలు వచ్చి ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుంది కదా అక్క. ఇక్కడొచ్చి మా తమ్ముడు కొడుకు, తమ్ముడు కూతురు, ఆమె వచ్చి మా పెద్దొదిన. చూడండి, హాయ్ చెప్తున్నారు. అమ్మ మా బంధువులే. ఇక్కడొచ్చి మా చిన్నొదిన, ఇక్కడ వచ్చి చిన్నొదిన. ఇక్కడ చూడండి, అంతా సాంగ్యం తీసుకొచ్చినారు. ఆ అమ్మాయికి పుట్టింటి సాంగ్యం అన్నమాట. అంతా ముత్తైదులంతా సాంగ్యం తీసుకొచ్చినారు. ఇక్కడ ఆమెని సాంగ్యం జరిపే కాడికి వచ్చి మొత్తం తీసుకొచ్చి అక్కడ పెట్టాలి కదా, అందుకని అంతా తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారన్నమాట. చూడండి ఐటమ్స్, అదే అంతా పుట్టింటి సాంగ్యం అండి. చూడండి, అక్కడొచ్చి మేనగోడలు, అన్న కూతురు భర్త, ఆమె సాంగ్యం జరిపేది మా పెద్దొదిన. అక్కడ నిలబడుకో ఉండేది అబ్బాయి నానుకొని నిలబడుకున్నాడుగా పెద్దన్న, ఆమె వచ్చి పెద్దొదిన, వాళ్ళిద్దరు. అక్కడ వచ్చేసి మా అన్న, పెద్దన్న పక్కన కొద్దిగా తగ్గుగా ఉన్నాడు కదా, అన్న వచ్చి మా చిన్నన్న. యువతలు వచ్చేసి ఏమో చిన్నొదిన, చిన్నన్న, పెద్దన్న, పెద్దొదిన.
పుట్టింటి సాంగ్యం జరుపుతున్నారండి ఇప్పుడైతే.
సతులారారే శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
ఆమెకు పసుపు కుంకుమ చీరలు జాకెట్లు పూలు పండ్లు అయితే ఇప్పుడు వళ్ళో పెడుతున్నారు. అవి తీసుకుపోయి ఇంట్లోకి తీసుకుపోతారు అమ్మాయిని.
సతులారా రారే శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
తీసుకొని పోయి సాంగ్యం పెట్టింది కదా తల్లి, ఆ గుడ్డలు అయితే కట్టుకొని మళ్ళీ తీసుకొని వస్తారన్నమాట. అమ్మాయికి మార్చుకొని బట్టలు మార్చుకొని మళ్ళీ తీసుకొని వస్తారు. ఏమో కూతురు ఆ అమ్మాయి ఇక్కడ ఈ లాస్ట్లో ఉంది కదా, ఆమె కూతురు అమ్మాయి.
వేవిళ్ళు కలిగెను పంకజాక్షికి నేడు వట్టి మాటలు కావి వేడుక చేయరే.
ఆమె వచ్చి మా తమ్ముడు భార్య. ఇప్పుడు మా మమ్మీ.
వేవిళ్ళు కలిగెను పంకజాక్షికి నేడు వట్టి మాటలు కావి వేడుక చేయరే.
అంతా బంధువులే ఉండేది, కానీ మొత్తం నేను పరిచయం చేయలేను కదా.
అందాల బొమ్మకు 5 మాసములాయే పన్నీరు చిలికించి పసుపు కుంకుమలీరే.
ఇక్కడైతే బట్టలు మార్చుకొని తీసుకువచ్చినారు అమ్మాయిని. కూర్చొని ఫస్ట్ భర్త దగ్గర పసుపు కుంకుమ పెట్టించి అక్షంతలు వేయించినారు.
అందాల బొమ్మకు 5 మాసములాయే పన్నీరు చిలికించి పసుపు కుంకుమలీరే.
ఇక్కడ ఆ అబ్బాయి చెల్లెలు వచ్చి వదిన అవుతుంది కదా అన్న భార్య, ఆమెకైతే ఆడబిడ్డ పసుపు రాస్తుందన్నమాట కాళ్ళకి.
సతులారా శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
సాంగ్యం చేస్తుంది పసుపు రాసి. ఇంకా తర్వాత సాంగ్యం ఉంటుంది కదా, గంధం రాసేదంట, బొట్టు పెట్టేదంట, అవన్నీ సాంగ్యం అమ్మాయి దగ్గర, ఆడబిడ్డ కాబట్టి అమ్మాయి దగ్గర చేపిస్తున్నారు ఫస్ట్.
మా ఇంటి మహాలక్ష్మికి ముత్తైదువులంతా రంగుల గాజులెల్ల రమణికి తొడగరే. మా ఇంటి మహాలక్ష్మికి ముత్తైదువులంతా రంగుల గాజులెల్ల రమణికి తొడగరే.
ఇక్కడ మా వదిన కూడా సాంగ్యం పెడుతుంది, అంటే పసుపు కుంకుమ గంధం రాసి పసుపు కుంకుమ పెడుతుంది అన్నమాట.
తీరైన పూలు పండ్లు పడతికి వడి నింపరే ముత్యాల హారతులు మగువకు చూపరే. తీరైన పూలు పండ్లు పడతికి వడి నింపరే ముత్యాల హారతులు మగువకు చూపరే. సతులార రారే శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
ఆయన మా పెద్దన్న కొడుకు, బ్లాక్ షర్ట్ వేసుకోండేవాడు. వాడు బ్లాక్ షర్ట్ వేసుకోండేది రెడ్డి అతని పేరు, పెద్ద కొడుకు వాడు. ఇంకొక పొడవుగా ఉండేది. ఆ ముగ్గురు కొడుకులు అన్నమాట.
మరి 3 మాసములకు మా ఇంట ఊగేను పండంటి పాపడితో బంగారు ఊయలా.
హర్షవర్ధను, రెడ్డి సాయి, రెడ్డి సాయి, వాళ్ళ ముగ్గురు పేర్లు.
మరి 3 మాసములకు మా ఇంట ఊగేను పండంటి పాపడితో బంగారు ఊయలా.
అన్నదమ్ముళ్ళు అన్నమాట ముగ్గురు ఆమెకి,
అమ్మ కడుపు చల్లగా నాన్న మనసు నిండుగా, అమ్మ కడుపు చల్లగా నాన్న మనసు నిండుగా.
పాపకి. ఆమె వచ్చి మా పెద్దక్క, మా పెద్దనాన్న కూతురు, మా అన్న అన్నాను కదా, ఆయన కంటే పెద్ద ఆమె అన్నమాట ఆమె,
నడయాడు బాలుడు నిండైన చంద్రుడు, నడయాడు బాలుడు మా చిన్ని కృష్ణుడు.
పెద్దక్క. ఆమె వచ్చి మా కొడుకు భార్య, అంటే మా అక్క కొడుకు భార్య.
సతులార రారే శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
ఈయనే మా కొడుకు, మా అక్క కొడుకు,
సతులార రారే శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
వాళ్ళ ఫ్యామిలీ, పాప బాబు ఇద్దరు వాళ్ళకి.
సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే. సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
ఇక్కడ వచ్చేసి మేము సాంగ్యం అయితే తీసుకొని పోయాము. ఇక్కడైతే మేము, నేను మా హస్బెండ్. ఇక్కడైతే తీపి అయితే పెట్టాలి కదా కొద్దిగా, అక్కడ తీపి పెడుతున్నా. ఇక్కడైతే తిరిగి సాంగ్యం అయితే ఇస్తుంది మేనగోడలు మాకు. ఇక్కడ వచ్చేసి మా నాన్న, మా మమ్మీ.
సతులారే సీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
గాజులు అయితే వేస్తుంది మనవరాలకి.
సతులార రారే శ్రీమంతమనరే సీతమ్మ తల్లికి సౌభాగ్యమనరే.
ఇక్కడ వచ్చి ఆమె ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త అన్నమాట. వాళ్ళకు ఒక పాప. ఇక్కడైతే ఫంక్షన్ అయిపోయింది. లాస్ట్లో ఎర్రనీళ్ళు అయితే తీస్తున్నాం పాపకి. చూడండి, మా వదిన అయితే పాట పాడుతుంది, ఎర్రనీళ్ళు తీస్తా పాట పాడుతుంది.
వేవిళ్ళు కలిగెను పంకజాక్షికి నేడు, వట్టి మాటలు కావే వేడుక చేయరే.
కానీ మీకు వినిపించలే పాట అయితే, చిన్నగా పాడుతుంది.
వేవిళ్ళు కలిగెను పంకజాక్షికి నేడు, వట్టి మాట.
ఇక్కడైతే 5 మంది ముత్తైదులం కలిసి ఆమెకి.